జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలములోని సంద్రాళ్లపల్లి ప్రాథమిక పాఠశాలలో ఇన్ఛార్జీ ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహించి ఇటీవల స్కూలు అసిస్టెంట్ సోషల్ ప్రమోషన్ పొందిన ఏనుగు ఆదిరెడ్డికి శుక్రవారం గ్రామస్తులు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ బడికి గేట్, ప్రహరీ గోడ పెట్టివ్వడం, వివిధ కార్యక్రమాలు చేపట్టడం, విద్యార్థుల సంఖ్య పెంచి పాఠశాల అభివృద్ధికి ఆదిరెడ్డి కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ ప్రత్యేక అధికారి మంద లింగవ్వ, ఇన్ఛార్జీ ప్రధానోపాధ్యాయులు అశోక్, గ్రామస్తులు పెంకాసుల మల్లయ్య, ఇట్నవేని మహేందర్, సిఆర్పి సాయిలు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ తైదల స్రవంతి, ఉపాధ్యాయులు స్వర్ణ, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నాకు సార్ కొత్తనే కదా. నేను ఇప్పుడు what already sir did actually. Thank you very much sir. ధన్యవాదాలు. కానీ మీరు అదృష్టం సార్ తోటి, సార్ దగ్గర శిష్యుడు.
టోపీ ఎందుకు సార్?
ఇట్లా బాగుంటుంది. ఏం కాదు సార్.
సార్, వీడియో కంటిన్యూలోనే ఫోటో తీసేస్తాను.